హాయ్ అండి, హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ మీ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి పచ్చిరొయ్యలు బెండకాయ కర్రీ అండి. సూపర్ టేస్టీ అనమాట. దీనికి కావాల్సిన ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి అండ్ మసాలా వచ్చి ధనియాలు, లవంగాలు, స్టార్ పువ్వు హాఫ్, రెండు ఇలాచి, ఇంచు దాల్చిన చెక్క, కొంచెం అంత జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, బెండకాయలు, కొంచెం అంత చింతపండు అండ్ రొయ్యలు. నేను ఆంధ్ర నుంచి తెచ్చుకుంటాను కాబట్టి ఆగలేసి తెచ్చుకుంటాను అనమాట. మీకు పచ్చి దొరికితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది కూర. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇది మనం పులుసులా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇగురులా కూడా తీసుకోవచ్చు. రెసిపీ అనేది సేమ్ ప్రాసెస్సే, కాకపోతే ఏంటంటే పులుసులా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పడతాయి. లేదు మాకు పులుసు వద్దు, గ్రేవీలానే కావాలి అనుకుంటే కనుక వాటర్ తక్కువ పోసుకోవాలన్నమాట. ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేసుకుని మంచిగా మగ్గిపోయాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయాక టమోటా, నేను చూపించిన మసాలా ఉంది కదండి, ఆ మసాలా అంతా కూడా మిక్సీ పట్టాను. ఒకవేళ ఇన్ కేసు మీకు లేకపోతే కనుక, ఇది ప్రాసెస్ ఎక్కువ అనుకుంటే కనుక మీరేం చేస్తారంటే గరం మసాలా వేసేసుకోండి. ఒక టమాటా మాత్రం మిక్సీ పెట్టి వేసుకోండి, బాగుంటుంది. ఉట్టి చింతపండుతో కన్నా చింతపండు టమోటా పులుపు అనేది సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట కర్రీకి అనేది. చేపల కూరకైనా అంతే, రెండు మిక్స్ చేసేస్తేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయ కూడా వేసుకొని బాగా మగ్గిన తర్వాత బెండకాయలు వేసానండి. నేను ముందు బెండకాయలు రొయ్యలు కూడా వేసాను. ఈ హాఫ్ కుక్ రొయ్యలు కదండి, ఇది ఆల్రెడీ సగం కుక్ అయిపోతాయి కాబట్టి బెండకాయతో తొందరగా కుక్ అయిపోతాయని నేను వేసేసాను. ఇన్ కేస్ మీరు పచ్చి రొయ్యలు తీసుకున్నట్లయితే కనుక ముందు రొయ్యలు వేసి ఒకసారి ఉడికిన తర్వాత బెండకాయ వేయాలి, లేదంటే బెండకాయ విడిపోతుంది, అలాగే జిగురు ఎక్కువ అయిపోతుందండి, కర్రీ జిగురు జిగురుగా వచ్చేస్తుంది. ఎందుకంటే రొయ్యలు ఉడికించేటప్పుడు మగ్గించేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ వాటర్లో బెండకాయ ఉడికేటప్పటికి మగ్గకుండా ఉడికితే ఏమవుతుందంటే జిగురు వచ్చేస్తుంది కర్రీ అనేది. అందుకే ఇలా లేకపోతే ఒకసారి హాఫ్ కుక్ చేసేసుకుని రొయ్యలు నేను చూపించిన విధంగా కుక్ చేసుకోండి. ఒకసారి మగ్గిన తర్వాత పసుపు, కారం కూడా వేసుకోండి సరిపడా. వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. బెండకాయ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకొని ఇప్పుడు కొంచెం అంత చింతపండు వాటర్ వేసుకుని ఉడికించుకోవడమే. మీకు పులుసులా కావాలనుకుంటే ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని రొయ్యలు ఉడికే వరకు ఉడికించుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే బెండకాయ రొయ్యల కూర. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఇంకా పక్కన ఎటువంటి సైడ్ డిషెస్ కూడా అవసరం లేదండి, ఒక ముద్ద ఎక్కువే తినేస్తారు. చూసారు కదా, ఎంతో సూపర్ టేస్టీ పచ్చి రొయ్యలు బెండకాయ కూర. Thank you for watching. Bye bye.